మన ప్రియతమ నాయకుడు, పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకులు, యువ నాయకులు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, మల్లికార్జున్ ఖర్గే గారి యొక్క సారథ్యంలో, శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క ఆశీస్సులతోటి ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఏదైతే భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ ఈ ఓటు చోరికి పాల్పడుతూ ఈ దొంగ ఓట్ల సంస్కృతిని దేశవ్యాప్తంగా మరి అమలు చేస్తూ అధికారంలోకి వచ్చే విధంగా మరి ఏదైతే ప్రయత్నం చేస్తా ఉందో, గతంలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఆ ఎన్నికల్లో ఈ విధానం ద్వారానే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. దానికి సంబంధించినటువంటి ప్రతి పూర్తి ఆధారాలతోటి మన రాహుల్ గాంధీ గారి దేశ ప్రజలకు నిరూపించగలిగినారు. దేశ ప్రజలందరూ కూడా విశ్వసించినారు. వాస్తవంగా భారతీయ జనతా పార్టీ ఓటు చోరీ ద్వారానే మాత్రమే అధికారంలోకి వచ్చిందనే విశ్వాసం ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ప్రతి భారత పౌరులు నమ్మగలుగుతున్నారు. అంటే వారు చేసింది దొంగతనం వాస్తవం అనేది ఒక్కొక్క.